ఆ ముసలి బ్యాచ్ అంతా కొడుకులను పిల్లలు నమ్మరు, డ్రైవర్లను నమ్ముతారు. డ్రైవర్ ఏం చెప్తే అది కొంటారు, డ్రైవర్ ఏది చెప్తే రోడ్డు మీద ఊడ్చేటోళ్ళైనా, మున్సిపాలిటీలో పనిచేసేటోళ్ళైనా, కంపెనీ. డాక్టర్ శివకుమార్ అంటే నేను న్యాచురోపతిలో, కెమిస్ట్రీలో, సైకాలజీలో పిహెచ్డి చేశాను. 19 పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, 4 పిహెచ్డి చేశాను. నేను American Board of Neuro Linguistic Programming మెంబర్ని, American psychologist association మెంబర్ని. NLP అని ఒక కోర్సు ఉంటుంది, న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్ అని, దాంట్లో నేను మాస్టర్ ట్రైనర్ని. నేను 17-18 ఇయర్స్ నుంచి, 18 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్లో ఉన్నాను. అంతకుముందు డాక్టర్ రెడ్డీస్లో పనిచేశాను. రెడ్డీస్లో పనిచేసి అలోపతి మెడిసిన్స్ యూజ్ కావు అని తెలిసి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయని తెలిసి, naturopathy courses, NLP plus psychology courses చేసి డిసీజెస్కి బెస్ట్ వే ఏది అని ఆలోచించి న్యాచురోపతి నేర్చుకొని క్లినికల్ సైకాలజిస్ట్గా మారి ఎన్ఎల్పి నేర్చుకొని నాగర్ కర్నూలులో ఒకటి, కోకాపేట్ హైదరాబాద్లో ఒకటి, హెబ్బాల్ బెంగళూరులో ఒకటి హెల్త్ క్లబ్ స్టార్ట్ చేసి న్యాచురోపతి, దాంతోపాటు నాకు ఇంటర్నేషనల్ పేటెంట్స్ ఉన్నాయి, వాటితో కొంతమంది ట్రీట్మెంట్స్ ఇచ్చి డిసీజెస్ తగ్గించి హెల్త్కి ఒక సొల్యూషన్ కనుక్కున్నాను. అది రీచ్ అవ్వాలి అంటే నాకు డబ్బులు కావాలి కాబట్టి రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసి రియల్ ఎస్టేట్లో డబ్బులు సంపాదించి అజీజ్ నగర్ అని అప్ప జంక్షన్ దగ్గర హైదరాబాద్లో ఒక రిసార్ట్ కంప్లీట్ చేశాను. ఇది గౌరెడ్డిపల్లి విలేజ్, తెలకపల్లి మండలంలో ఇంకో రిసార్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. ఇది ఒక 1 మంత్లో స్టార్ట్ అవుతుంది. వెల్నెస్ రిసార్ట్స్ ఇవి, రెగ్యులర్ రిసార్ట్స్ కావు. దీంతో పాటు నేను గత 8 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ట్రైనింగ్ ఇస్తున్నాను. రియల్ ఎస్టేట్లో నేను ఇప్పటికీ 13,000 ప్లస్ ప్రాపర్టీస్ అమ్మాను. నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది రియల్ ఎస్టేట్లో. రియల్ ఎస్టేట్ నా గోల్ రీచ్ అవ్వడం కోసం ఒక మాధ్యమంగా వాడుకున్నాను. నేను ఇప్పటికీ రియల్ ఎస్టేట్లో ఒక 25,000 మందికి ట్రైనింగ్ ఇచ్చాను. కొన్ని పేడ్ ట్రైనింగ్స్, కొన్ని ఫ్రీ ట్రైనింగ్స్ క్లాసెస్ కండక్ట్ చేశాను.
ఒక 25,000 పీపుల్కి రియల్ ఎస్టేట్ ట్రైనింగ్ ఇచ్చాను. రియల్ ఎస్టేట్ అంటే అందరూ ఓపెన్ ప్లాట్స్, అవుట్స్కట్స్లో ఉండే వెంచర్స్ అవి అనుకుంటారు. నేను వాటి మీద ఫోకస్ చేయను, అది బిజినెస్ కానే కాదు. మొత్తం రియల్ ఎస్టేట్ సెక్టార్లో not even 2% అది. అవుట్స్కట్స్ వెంచర్స్లో ఓపెన్ ప్లాట్లు అమ్మి చాలామంది చిన్న చిన్న ఇన్వెస్టర్స్ నష్టపోవడం చూసి మా అక్కది ప్రాపర్గా చూశాను. రియల్ ఎస్టేట్లో అది కాకుండా ఎగ్జాంపుల్ హైదరాబాద్ సిటీ తీసుకుంటే, హైదరాబాద్ వెస్ట్ తీసుకుంటే మల్టీకల్చరల్ సిటీ, కొన్ని వేల వేల ప్రాపర్టీస్, చాలా కాస్ట్లీ ప్రాపర్టీస్, కోటి రూపాయల నుంచి 100 కోట్లున్న విల్లాస్ ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి, రెంటలు, resale, direct sale, builder sales, చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. 5 సెగ్మెంట్లు ఉంటాయి రియల్ ఎస్టేట్లో. 5 సెగ్మెంట్లకి ఒక పర్సన్ బయ్యర్ రిక్వైర్మెంట్ ఎట్లా అర్థం చేసుకోవాలి, బయ్యర్కి ఏం కావాలి. ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ పీపుల్ చాలా తక్కువ ఉన్నారు. అంటే రియల్ ఎస్టేట్ అంటే ఏదో 4 ఉంగరాలు పెట్టుకొని ఖద్దరు షర్ట్లు వేసుకొని అవుట్స్కట్స్లో తిరగడం అనుకుంటారు. అట్లా కాకుండా ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ చాలా రిక్వైర్మెంట్ ఉంది. నేను 25,000 మందికి ఇచ్చిన ట్రైనింగ్లో కనీసం 2,000 3,000 మంది నా సక్సెస్ఫుల్ స్టూడెంట్స్ ఒక్కొక్కరు కోటి రూపాయల నుంచి 30 కోట్లు సంపాదించిన స్టూడెంట్స్ ఉన్నారు. కొందరు నెలకు 5 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నేను ఎందుకు వీళ్ళని తయారు చేస్తున్నా అంటే రియల్ ఎస్టేట్ అనేది అందరూ అనుకున్నట్టుగా నాన్ ప్రొఫెషనల్ బిజినెస్ కాదు, చాలా మంచి ప్రొఫెషనల్ బిజినెస్. దానివల్ల చాలా కాంటాక్ట్స్ పెరుగుతాయి, నెట్వర్క్ పెరుగుతుంది, బయ్యర్కి ఇన్వెస్టర్కి చాలా ఉపయోగపడుతుంది. ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ పీపుల్ చాలా రిక్వైర్మెంట్ ఉంది. నా సర్వే ప్రకారం ఒక 10,000 మంది real estate professional real estate కన్సల్టెంట్స్కి opportunities ఉన్నాయి. ఇంత పెద్ద ఆపర్చునిటీస్ ఎందుకు యూజ్ చేసుకోవద్దు, ఎందుకు ట్రైనింగ్ ఇవ్వద్దు, ప్రొఫెషనల్ రియల్ ఎస్టేట్ ఏజెంట్గా ఎందుకు తయారు చేయాలనే ఉద్దేశంతో నేను కొన్ని సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాను. నా స్టూడెంట్స్ చాలామంది సక్సెస్ఫుల్గా ఉన్నారు. నేను సైకాలజీ, ఎన్ఎల్పి బేస్ చేసుకొని వాళ్ళకి ఎదుటి వాళ్ళ రిక్వైర్మెంట్ ఎట్లా అర్థం చేసుకోవాలి, way of talking, communication skills, negotiation skills, కంప్లీట్గా ఒక పర్సన్ని రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వడానికి ఏమేమి మార్గాల్లో నేను మొత్తం ట్రైనింగ్ ఇస్తాను. కొన్నిసార్లు పెయిడ్ ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాను, కొన్నిసార్లు ఫ్రీ ట్రైనింగ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాను. ఫ్రీ ట్రైనింగ్ క్లాసెస్ ఇంచుమించు ఇప్పటికీ 25,000 పీపుల్కి చేశాను. వాళ్ళకి ఫుడ్ అవి మొత్తం నేనే ఇస్తాను. చాలామంది ఎడ్యుకేషన్ చేసి, ఇంజనీరింగ్ చేసి, చదువుకొని డిగ్రీలు చేసి ఏం చేయాలో తెలియక, ఎంప్లాయ్మెంట్ దొరకక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక నాగర్ కర్నూలు మన దగ్గర కూడా చాలామంది ఉంటారు. హెల్త్తో పాటు రియల్ ఎస్టేట్ రెండు ఎందుకు తీసుకున్నానంటే, నేను న్యాచురోపతి, సైకాలజీ, ఎన్ఎల్పి బేస్ చేసుకొని వీటి ద్వారా హెల్త్ తగ్గించాలంటే నేను కంపల్సరీ ఆ పేషెంట్ని నా రిసార్ట్లో 21 days 1 month నా దగ్గర ఉంచి వాళ్ళ మైండ్ సెట్ మారుస్తాను. మీమాంస అనే brand to heal your mind, body and soul. అంటే ఒక పర్సన్ మైండ్ సెట్ మారిస్తే, ఒక పర్సన్ ఆలోచన విధానం, థాట్ ప్యాటర్న్ మారితే తన హ్యాబిట్స్ మారుతాయి, తన హ్యాబిట్స్ మారితే ఫిజికల్గా కూడా చేంజెస్ వస్తాయి. ఏ డిసీజు పర్మనెంట్ కాదు, ఏ డిసీజ్ డిసీజ్ కాదు. ఎంతోమందికి ట్రీట్మెంట్ చేసి చూశాను, ఎంతోమందికి అన్ని డిసీజెస్ తగ్గినాయి, అన్ని డిసీజెస్ తగ్గుతాయి. ఎందుకనంటే లైఫ్ స్టైల్ మారుస్తాం, థింకింగ్ థాట్ ప్యాటర్న్ మారుస్తాం. మన బాడీ మన మైండ్కి సర్వెంట్. మనం ఏదైతే ఆలోచన చేస్తామో దానికి రెస్పాండ్ అవుతుంది. నాకు రోగం ఉంది అని నేను ఫీల్ అయితే కంపల్సరీ బాడీ రోగం క్రియేట్ చేస్తుంది. నాకు రోగం లేదు అని నేను ఫీల్ అయితే ఉన్న రోగం పోతుంది. అది ఎంతో మంది మీద రీసెర్చ్ చేసి చూశాను, స్టడీ చేసి చూశాను, పిహెచ్డి చేసి చూశాను. ఈ కాన్సెప్ట్ ఒక యూనిక్ కాన్సెప్ట్. ఒకటి ఎగ్జాంపుల్ మీ అందరికి చెప్పడం ఏంటంటే, ప్రపంచంలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి. కుక్కలు, జంతువులు, పాములు, ఏ జంతువు హాస్పిటల్స్కి వెళ్ళదు. మనిషి మాత్రం రోగాలు తెచ్చుకొని హాస్పిటల్కి వెళ్తాడు. ఓన్లీ వన్ రీజన్, మనిషి నేచర్కి దూరమైండు. మనిషి ప్రొడక్ట్ ఆఫ్ నేచర్, ప్రకృతి. మనిషి ప్రకృతి నుంచి వచ్చిండు, ప్రకృతిలో కలిసిపోతాడు. ఈ లైఫ్ స్టైల్ వల్ల, మోడర్న్ లైఫ్ స్టైల్ వల్ల, అర్బనైజేషన్ వల్ల, ఇండస్ట్రియలైజేషన్ వల్ల, ఈ ఎకనామిక్ డిఫరెన్సెస్ వల్ల, బిజీ షెడ్యూల్స్ వల్ల మనిషి ఏం చేస్తుందంటే ఏ ఒక్కడు మట్టికి తగలట్లేడు, ఏ ఒక్కడు ఎండకు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వట్లేడు, ఏ జంతువు కుకింగ్ చేసుకోదు. మనం కుకింగ్లో ఆరితేరిపోయినాం, అందులో ఉన్న న్యూట్రియంట్స్ మొత్తం పాడు చేసుకుంటున్నాం, నేచర్కి దూరం అయిపోయినాం, ఎండ కొట్టదు, ఎప్పుడు ఏసీసు. నేచర్కి ఎప్పుడైతే మనిషి దూరం అవుతాడో ఆటోమేటిక్గా డిసీజెస్కి దగ్గర అవుతాడు. ఈ నేచర్ ఇంపార్టెన్స్ ఏంటి, నేచర్ వల్ల డిసీజ్ ఎట్లా తగ్గించుకోవచ్చు, న్యాచురల్ ఫుడ్ ఇంపార్టెన్స్ ఏంటి, ఫుడ్ ఎలాంటి ఫుడ్ తినాలి, మన మైండ్కి ఎలాంటి ఫీడింగ్ ఇవ్వాలి, మైండ్కి మనం ఇచ్చే ఫీడింగ్ మన బాడీ మీద ఎట్లా ఇంపాక్ట్ చూపిస్తుంది, ఇట్లా మనిషిని నేచర్కి దగ్గర చేసి ఆ నేచురల్ లివింగ్, న్యాచురల్ ఫుడ్ వండే విధానంలో ఒక 635 రకాల కుకింగ్ మెథడ్స్ తయారు చేసి దానికి పేటెంట్ తీసుకున్నాం. కంప్లీట్ ఒక మనిషిని 360 డిగ్రీస్ మారుస్తాం. మైండ్ సెట్ మారుస్తాను, తర్వాత ఫుడ్ మారుస్తాను, లైఫ్ స్టైల్ మారుస్తాను. ఈ 21 days 41 days programmes ఉంటాయి. టైప్ 2 డయాబెటీస్ కానీ, ఆర్థరైటిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, బీపీ కానీ, ఏ డిసీజ్ అయినా తీసుకోండి, ఖచ్చితంగా 200% తగ్గి తీరుతుంది. అది మీమాంస వెల్నెస్ రిసార్ట్స్ కాన్సెప్ట్. ఆల్రెడీ మేము అజయ్ నగర్లో రిసార్ట్ చేసాం, ఇది రెండో రిసార్టు. ఇంకా లోనావాలాలో ఒకటి చేయబోతున్నాం, పూణేలో. ఇది ఖచ్చితంగా జనాలకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎంతమంది స్ట్రెస్, WHO ప్రకారం WHO క్లియర్గా చెప్తుంది, నీ ప్రతి డిసీజ్ కారణం నీ స్ట్రెస్ అని. ఆ స్ట్రెస్ ఎందుకోసం ఎవరికి తెలియట్లేదు, ఎందుకోసం బతుకుతున్నారో తెలియట్లేదు, ఎందుకోసం సంపాదలేకపోతున్నారో తెలియట్లేదు, ఎందుకోసం ఏం తింటున్నారో తెలుస్తలేదు, మైండ్కి ఏం ఫీడ్ ఇస్తున్నారో తెలుస్తలేదు. ఈ బిజీ అని ముసుగేసుకొని అర్బనైజేషన్తో లైఫ్ స్టైల్ తోటి మనిషి నాశనం అయిపోయి హాస్పిటల్ పాలవుతున్నాడు. రీసెర్చ్లో భాగంగా ఎన్నో చూసాం. జపాన్లో 130 ఏళ్ళు, 140 ఏళ్ళ మనుషులను చూసాం. మన జపాన్ వరకు ఎందుకు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ POKలో 2 లక్షల మంది మోర్ దాన్ 120 ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ స్టడీ చేస్తే ఏముంది, కుక్కుడు ఫుడ్ తినరు, రా ఫుడ్ తింటారు.
మన మైండ్ ఎంత పవర్ఫుల్లో మీకు ఒకటి చెప్తాను మీ అందరి ముందు. నేను 77 డేస్ ఒక గ్రెయిన్ కూడా ఫుడ్ తీసుకోలేదు. ఒక గ్రెయిన్ అంటే ఒక పూట గింజ అన్నం తినలేదు, ఒక పూరి తినలేదు, ఒక చపాతీ తినలేదు, ఒక రైస్ గింజ తినలేదు. 77 డేస్లో 21 kg wait పెరిగా. 77 డేస్ ఫుడ్ తీసుకోలేదు, 21 kg wait పెరిగా. నా మీద నేను ప్రయోగం చేసుకున్నా. మన మైండ్ పవర్తోని మన లివర్లో గ్లైకోజన్ రూపంలో ఎనర్జీ సేవ్ చేసి పెట్టుకుంటుంది. రేపు కరువు కాటకాలు వస్తే బతకడం కోసమని బాడీ సేఫ్ సైడ్ సేవ్ చేసి పెట్టుకుంటుంది. మనం ఎప్పుడైతే మైండ్ మన థాట్స్ ఇస్తామో, నేను వెయిట్ పెరుగుతున్నా, నేను వెయిట్ పెరుగుతున్నా, ఆ గ్లైకోజన్ వాడుకొని బాడీ వెయిట్ పెరుగుతుంది. 2 నెలలు ప్యారడైజ్ బిర్యానీ 3 పూటలు బిర్యానీ తిన్నా, 15 కేజీలు వెయిట్ తగ్గిన. నేను ప్రాక్టికల్గా చేసి చూసిన. ఇప్పుడున్న లావు కూడా అదే. మీకు మనం కంప్లీట్ మైండ్ మీదనే ఉంటుంది. మన లైఫ్ స్టైల్, మన లైఫ్ కానీ, మన ఫైనాన్సెస్ కానీ, మన రిలేషన్షిప్స్ కానీ, హెల్త్ కానీ, వెల్త్ కానీ, everything depend on our thought. సైకాలజీలో పిహెచ్డి చేసింది నేను చూసింది అదే. అంటే మన థాట్స్ని కంట్రోల్ చేసుకొని ఫుడ్ని కంట్రోల్ చేసుకుంటే, ఇప్పుడు ప్రపంచం మొత్తం అన్నింటిలో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటి? Health problems. దానికి ఉన్న సొల్యూషన్ ఏంటి? న్యాచురోపతి. న్యాచురోపతి ఎమర్జెన్సీలో యూజ్ అవుతుంది తప్ప ఒక ట్యాబ్లెట్ ఒక పిల్ని వేసుకున్నావు అంటే దానికి నీకు క్యూర్ చేసేదానికంటే క్యూర్ చేయదు, అంతకి 100 రెట్లు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎంతోమంది చిన్న చిన్నవి, నేను గత 6 సంవత్సరాల నుంచి నేను చెప్పులు వేసుకోవట్లేదు. బీపీ, థైరాయిడ్, డయాబెటీస్ ఏం అక్కర్లేదు, మట్టిలో నడిస్తే చాలు. ఎంతోమంది నా students barefoot walking practice చేస్తున్నారు. రోజు ఒక గంట సేపు మట్టిలో నడిస్తే నీకు గాఢ నిద్ర పడుతుంది. గాఢ నిద్ర పడితే నైటు బాడీ క్లీనింగ్ అయిపోతుంది. క్లీనింగ్ అయినప్పుడు నీకు ఆటోమేటిక్గా డిసీజెస్ తగ్గిపోతాయి. సన్లైట్కి వెళ్తే క్యాన్సర్. మీకు 2023 నోబెల్ ఎవరికి ఇచ్చారు సైన్స్లో చూసుకోండి కాలిస్తే గూగుల్లో. సన్లైట్లో రోజు 3 గంటలు ఉంటే క్యాన్సర్ తగ్గిపోతుంది. ఈ లైఫ్ స్టైల్ వల్ల దీనివల్ల ఎంత నాశనం అయిపోతుందంటే, mineral water cancerous, mineral water తాగితే క్యాన్సర్ వస్తుంది, నాన్ వెజ్ తింటే క్యాన్సర్ వస్తుంది. ఒక్కరికి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, ఒక్కరు నేచర్కి వెళ్ళట్లేదు. ఇది చాలా పెద్ద గ్యాప్ ఉంది. దానికోసం డబ్బుల కోసం రియల్ ఎస్టేట్ మొదలుపెట్టిన. ఆ రియల్ ఎస్టేట్ పెట్టిన డబ్బులు ఈ వెల్నెస్ రిసార్ట్స్ కన్స్ట్రక్షన్ చేసి నేను ఇక్కడ ఒక 500 విల్లాలు కట్టుతా ఇంకో 2 ఇయర్స్లో. నేను ఎక్కడ కట్టినా, నేను ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ చేస్తున్నా, గోవాలో చేస్తున్నా, కన్యాకుమారిలో చేస్తున్నా, పూణేలో చేస్తున్నా, ముంబైలో చేస్తున్నా, దుబాయ్లో చేస్తున్నా, జార్జియాలో చేస్తున్నా. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నేను చెప్పేదంతా I will change the person mind set. ఆలోచన విధానం మారుస్తా. ఆలోచన విధానం మారితే అలవాట్లు మారుతాయి, అలవాట్లు మారితే బాడీలో చేంజెస్ వస్తాయి. ఒక పర్సన్ని బాడీ, మైండ్, సోల్ హీల్ చేస్తే లైఫ్ స్పాన్ పెరుగుతుంది, ఎలాంటి ఇష్యూస్ రావు. ఇది డెఫినెట్గా ఒక సొల్యూషన్ అవుతుంది. ఇప్పుడు మీకు న్యాచురోపతి వేరే వేరే చాలా ఉన్నాయి. నేను న్యాచురోపతి ఒక్కటి బేస్ చేసుకోను. నేను న్యాచురోపతిని హెల్ప్ తీసుకుంటున్నా ఓన్లీ ఫర్ డైట్.
But I heal the mind. Mind heal చేస్తే బాడీ హీల్ అవుతుంది. ఇప్పుడు మీకు మైండ్ పని చేస్తుందా నిజంగానా అనే మీరు పడుకునేటప్పుడు ఒకసారి నిద్ర వస్తున్నప్పుడు నాకు నిద్ర రాలేదు అనుకోండి, తెల్లారి మీకు నిద్ర పట్టదు. ఎందుకంటే మిమ్మల్ని నిద్రపోని మీ సబ్ కాన్షియస్ మైండ్. ఈ sub conscious mind, conscious mind. Suppose మీరు ఒక రూమ్లో ఉన్నారు, ఎవ్వరు లేరు మీతో, రోజంతా రూమ్లో కూర్చున్నారు. మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ లోపల మూడో ప్రపంచ యుద్ధం నడుస్తుంటుంది. ఓ మైండ్ క్వశ్చన్ వేస్తుంటుంది, ఓ మైండ్ ఆన్సర్ చెప్తుంటుంది. మీరు అప్పుడే మోటివేట్ అవుతారు, మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది. మీరు అప్పుడే డిమోటివేట్ అవుతారు, ప్రాబ్లంతో నీరసపడిపోతారు, ఏడుస్తారు. రీజన్ ఏంటంటే ఈ సంఘర్షణ ఏదైతే ఉందో sub conscious mind, conscious mind, రెండు మైండ్లు ఉంటాయి మనకి. ఆ సంఘర్షణ ఆ రెండింటి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ తీసుకురావడమే మీమాంస కాన్సెప్ట్. నువ్వు ఎప్పుడైతే నీ సబ్ కాన్షియస్ మైండ్ చెప్పినట్టు నువ్వు వినడం మొదలు పెడతావో, బ్యాడ్ హ్యాబిట్స్కి వెళ్ళవు, రాంగ్ ఫుడ్ తీసుకోవు, రాంగ్ పీపుల్తో అసోసియేట్ కావు, నీ లైఫ్ 360 డిగ్రీస్ మారిపోతుంది. అది.